సిద్దిపేట జిల్లా బెజ్జంకి గ్రామంలోని చిన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ గోదాదేవి రంగనాయక స్వామి వారి కళ్యాణోత్సవం కన్నుల పండువగా జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని పలువురు మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధనుర్మాసంలో గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో సూర్యోదయానికి ముందే స్వామివారికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో ఇరవై తొమ్మిదో రోజున ప్రతి సంవత్సరం గ్రామంలోని ఆలయంలో గోదాదేవి రంగనాయక స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. కళ్యాణోత్సవ కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో బెజ్జంకి గ్రామ సర్పంచ్ మంజులా శ్రీనివాస్, ఆలయ కమిటీ చైర్మన్ రాములు, సభ్యులు, ఆలయ ప్రధాన పూజారి, పూజారులు, ఆలయ కమిటీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి అన్ని నీకెరికే, మాకేందో నీకెరికే, మాకేం కావాలో నీకెరికే, మేమేం కోరము, మాకేం కావాలో మీకే ఎరికే, కాబట్టి మాకు అది చేయండి అని కోరుకో. ఒక్క నిమిషం అయినా ఆ నిమిషం సేపు కళ్ళు మూసుకుని దండం పెట్టినంత మాత్రాన తిరుపతి వెంకటేశ్వర మనకు కనబడాలి, నరసింహ దండం పెట్టదు కదా, యాదగిరి నరసింహ కనబడాలి. ఏ దేవుడైనా ఒకటే, ఏ ఏ దేవుడైనా దేవుడైనా మనం ఒకటే. కానీ మనం దేవుని దగ్గర మాత్రం ఎప్పుడు కూడా ఏ కోరిక కోరుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నేను మాత్రం చెప్తున్నాను, నాకు తెలిసిన ఎప్పుడు ఏ కోరిక కోరుకోను. అయినా మన నరసింహస్వామి అనుకున్న స్వామి నీకు అందరికీ నేను నిమిత్తం అవుతుంది, నాకు అందరికీ నువ్వే చెయ్యి, ఏం చేస్తావు నాకు తెలియదు అని దండం పెట్టుకుంటాను. ఇప్పటికి కూడా నేను బెజ్జంకి వచ్చినప్పటి దాదాపుగా డాక్టర్ దగ్గరికి పోను. జ్వరం వచ్చినా కాలం వచ్చినా కడుపు వచ్చినా స్వామి నీదే దయ అంటారు. కానీ ఏం చేసినా నువ్వే చెయ్యి, నాకేం తెలియదు అని మొక్కుకుంటా. ఇప్పుడు ప్రతిరోజు పొద్దున ఉదయం ఏంటంటే దండం పెట్టి స్వామి వచ్చినా వస్తున్నా, అదేం లేదు నిమిత్తం అవుతుంది, నువ్వు వేసుకుంటున్నావు చేస్తున్నా, కానీ నాకు ఏ అవసరం లేదు, ఏం చేయాలన్నా కూడా నువ్వే.